Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం బంగాళదుంపలతో ఏపుడు చేసుకున్నామండి. అలాగే మనం ఉల్లికాడలు వేసుకున్నామండి పైన. ఈ బంగాళదుంప ఏపుడు మనకు రోటీ, చపాతీ, పుల్కాలోకి, రైస్, పప్పు అన్నంలోకి, చారన్నంలో అందులో చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. బంగాళదుంప ఎప్పుడైతే అద్దరిపోతుందండి. ఈ వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి. బాగా చూసేయండి. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంది. Thank you. ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత స్టవ్ వెలిగించుకొని రెండు చెంచాల నూనె అయితే వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత మనం ఆవాలు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూను మినప్పప్పు వేసుకోవాలి. అలాగే పచ్చెనగపప్పు కొన్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీరా వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే అల్లం తురుమండి కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి ఒకటి. అలాగే మనం కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. అలాగే ఒకసారి కలిపేసుకోవాలి. మనం కొద్దిగా ఎగుతూ ఉంటాయి. అంతలో మనం అండి బంగాళదుంపలు అండి, నేనైతే బంగాళదుంపలు ఐదు తీసుకున్నానండి. ఈ కుక్కర్లో వేసి ఒక సీటీ ఉడికిద్దాం. చూడండి, ఒక సీటీ నేను ఉడికించుకొని పైన ఒలుచుకొని పొట్టు మనం ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నటి మనం ఇందులో ఉల్లిపాయలు ఎగుతున్నాయి కదండి. ఇప్పుడు ఈ ఈ బంగాళదుంప ముక్కల్ని మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా ఇలాగా వేయించుకోవాలి. ఇందులో మనం సాల్ట్ వేసుకోవాలి తగినంత. ఇలా రెండు మూడు సార్లు బాగా కలిపేసుకొని ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. ఒక చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఇందులోనే మనం ఒక చెంచా నువ్వులు వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకుందాం. అలాగే కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఒక్క నిమిషం మనం వేయించుకుందాం. ఇంకా కొద్ది కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకున్నామండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో రుచికరమైన బటాటో బంగాళదుంప ఏపుడైతే రెడీ అయిపోయింది. ఈ ఏపుడు మీకు నచ్చితే లైక్ చేయండి.